N9TV Telugu news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో రాజమండ్రి హైవే రోడ్లో పోలీసుల వాహన తనిఖీల్లో ఓ యాక్టివా బైక్ పై వెళుతున్న ఇద్దరు అనుమానాస్పదంగా ఉండడమే కాకుండా బైక్ పోలీసుల వద్ద ఆపకుండా పారిపోతుండగా వెంబడించి పట్టించుకున్న పోలీసులు ఈ ఇద్దరు దోపిడీలు, దొంగతనాల, హత్యలతో సంబంధాలున్నాయన్న అంతరాష్ట్ర దొంగలుగా గుర్తించారు. వీరి వద్ద నుండి ఓ యాక్టివా బైక్, 48 గ్రాముల బంగారం, దోపిడీలకు ఉపయోగించిన వస్తువులను స్వాధీనం చేసుకుని రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించారు. ఇద్దరు దొంగల్లో ఒకరు కృష్ణా జిల్లా అవనిగడ్డకు చెందిన బచ్చు సతీష్ కాగా మరొకరు ఎన్టీఆర్ జిల్లా మొద్దులపర్వ గ్రామానికి చెందిన ఆరెంపుల ధర్మరాజు. ఈ ఇద్దరు సత్తుపల్లి, వేంసూరు, చాట్రాయి, విస్సన్నపేట, రేపల్లె, నూజివీడు, మైలవరం, అవనిగడ్డ మరియు దమ్మపేట మండలాల్లో అనేక రాబరీలు చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. వీరు చాట్రాయి మండలంలో డబ్బుల కోసం ఒక వ్యక్తిని చంపి ఆ కేసులో జైలుకు వెళ్లి బెయిల్ పైన బయటకు వచ్చారు. మొత్తంగా రెండు రాష్ట్రాల్లో 15 దోపిడీల వరకు చేపట్టినట్లుగా పోలీసులు గుర్తించారు.
ఓకే సార్. విట్నెస్ మన
మాతృకావర్ణరూపిణే నమః మహాకైలాసాయ నమః మృణాల్ మహాదీయాయ మహాదియా.
ఓకే సార్, తీసేయండి. ఓకేనా?
ఉన్నటువంటి చౌట్రాయ్ రోడ్డు పక్కన కిరాణా షాపులో జరుగుతున్నప్పుడు ఆవిడ ఇట్లా తన మెడలో ఉన్నటువంటి చైన్ లాగినప్పుడు తను కూడా ఆ చైన్ గట్టిగా పట్టుకున్నది. ఒక ముక్క ఆమె చేతిలో ఉండిపోయింది, ఇంకొక ముక్క ఇతను దొంగిలించడం జరిగింది. దొంగిలించినటువంటి సొమ్మును స్వాధీనం చేసుకున్నాం. ఫింగర్ ప్రింట్స్ వస్తాయి కావచ్చు అని వాళ్ళు మొత్తం చేతులకు గ్లౌజెస్ పెట్టుకుంటా ఉన్నారు ప్రతిసారి. ఆల్రెడీ 15, 12 దొంగతనాలు చేశారు. అన్నీ కూడా రాబరీ దొంగతనాలే, మామూలు చిన్న చిన్న దొంగతనాలు కాదు, రాబరీ కేసులే. ఒక కేసులో మాత్రం మనిషిని చంపేసి అతని దగ్గర ఉన్నటువంటి నగదును దోచుకెళ్ళడం జరిగింది. అది చాట్రాయి పోలీస్ స్టేషన్లో జరిగింది. 2008లో జరిగింది. అది 7 8.
టోటల్గా రికవరీ ఎన్ని గ్రాములు సార్ మొత్తం? Total grams?
48 గ్రాముల బంగారాన్ని సీజ్ చేయడం జరిగింది.
క్యాష్?
క్యాష్ ఏం లేదు, వీళ్ళు క్యాష్ దొంగతనం కూడా చేయలేదు. రెండు దొంగతనాల్లో కూడా మెడలో నుంచి బంగారు చైన్ లాక్కెళ్ళడమే జరిగింది.